తాజా సమాచారం కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎన్నో కలలు, ఎన్నెన్నో లక్ష్యాలు, కన్నవారి ఆశలు, భవిష్యత్తు కోసం ఆరాటం. ఇన్ని పోరాటాల మధ్య ఆడపిల్ల చదువుకుంటుంది. వాళ్ళ జీవితం ప్రతి నిమిషం నరకమే. పరీక్షల్లో మార్కులు తక్కువ వస్తాయేమో అన్న భయం, కష్టపడి చదువుకుంటే కాలేజీ ఫీజు కట్టలేమో ఏమో అన్న బెంగ. సరే, తల్లిదండ్రులు కష్టపడి ఏదో విధంగా ఫీజులు కట్టారా? మైండ్ పెట్టి చదువుకుందామంటే పాపాత్ముల వేధింపులు అన్నిటినీ భరించి వచ్చేమో, బట్ ఆ రాక్షసులు పెట్టే బాధలు భరించలేరు. ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వాడు జూనియర్, ఓ మూడు సంవత్సరాలు చదవగానే సీనియర్ను అన్న గర్వం వాడికి ఉండ ఉండొచ్చు. వాడి గర్వం వాడి కర్మ, అది మనకు అనవసరం. ఆ మదంతో అమాయకపు ఆడపిల్లలపైన ప్రతాపం చూపిస్తున్నారు. సైకోలా మారిపోయి ఉసురు తీసుకుంటున్నారు. వాళ్ళ ఆశలను, కలలను సర్వనాశనం చేస్తున్నారు. ఎంతకాలం భరిస్తారు పాపం? ఆ మెడికో ప్రీతి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటా. ఆ అమ్మాయి చావు కారణమైన వాడిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో త్వరగా శిక్ష పడేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని తెలంగాణ యావత్ సమాజం కోరుకుంటుంది.
వరంగల్ కేఎంసీలో పీజీ వైద్య విద్యార్థిని ఆత్మహత్యాయత్నానికి పాల్పడడం కలకలం రేపుతోంది. పాయిజన్ ఇంజెక్షన్ తీసుకుని విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. హైదరాబాద్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న నరేందర్ కూతురు ప్రీతి కాకతీయ మెడికల్ కళాశాలలో పీజీ మొదటి ఏడాది చదువుతోంది. వరంగల్ ఎంజీఎంలో విధులు నిర్వహిస్తోంది. మంగళవారం డ్యూటీలో ఉండగానే కింద పడిపోయింది. గమనించిన తోటి వైద్య విద్యార్థులు సీనియర్ వైద్యులకు సమాచారం అందించారు. పరీక్షించిన వైద్యులు ఆమె పాయిజన్ ఇంజెక్షన్ తీసుకున్నట్లు నిర్ధారించారు. విద్యార్థిని మల్టీ ఆర్గన్స్ దెబ్బతిన్నట్లు తెలుస్తోందని ఎంజీఎం సూపరింటెండెంట్ తెలిపారు. శ్వాస తీసుకోవడంతో ఇబ్బంది పడుతోందని చెప్పారు. దీంతో ఆమెను హైదరాబాద్ నిమ్స్కు తరలించారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో శిక్షణ ఉన్నటువంటి ప్రీతిని సీనియర్ విద్యార్థి సైఫ్ వేధింపులకు గురి చేశాడు. దీంతో ప్రీతి తీవ్ర మనస్తాపానికి గురైంది. ఈ క్రమంలో ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటర్లో విధులు నిర్వహిస్తుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. స్పృహ లేని స్థితిలో ఉన్న ఆమెను వెంటనే అక్కడి నుండి ఎమర్జెన్సీ వార్డులోకి తరలించి అత్యవసర వైద్యం అందించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం హుటాహుటిన హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రీతి తీసుకున్న ఇంజెక్షన్లు ఆమె శరీరంలో ఉన్న అవయవాలపై తీవ్ర ప్రభావం చూపించాయని వైద్యులు తెలిపారు. అనస్థీషియా విభాగంలో పనిచేస్తున్న ప్రీతి అక్కడే అనస్థీషియా ఇంజెక్షన్లు తీసుకున్నట్లు ప్రాథమికంగా తెలుస్తుంది. వరంగల్లోని కాకతీయ మెడికల్ కాలేజీకి చెందిన పీజీ మొదటి సంవత్సరం విద్యార్థిని ధారావత్ ప్రీతి కథ విషాదాంతమైంది. ఐదు రోజులుగా హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడిన ఆమె ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు తుది శ్వాస విడిచారు. డాక్టర్ల బృందం ఆమెను కాపాడేందుకు ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. ఆదివారం ఉదయం నుంచే ఆమె పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు వైద్యులు కుటుంబ సభ్యులకు తెలిపారు. సమాచారం తెలిపి శనివారం వరకు ఉన్న కదలికలు ఆదివారం కనిపించలేదని కుటుంబ సభ్యులకు తెలిపారు. శరీరం నీలిరంగులోకి మారుతోందని ప్రీతి తండ్రి ఉదయమే ఆవేదన వ్యక్తం చేశారు. మెదడు పనితీరు చాలా వరకు మందగించినట్లు వైద్యులు చెప్పారని మీడియాకు వివరించారు. ఎంజీఎం అనస్థీషియా విభాగంలో పనిచేస్తున్న ప్రీతి తన సీనియర్ ఎంఏ సైఫ్ వేధింపులు భరించలేక ఈ నెల ఇరవై రెండున ఉదయం మత్తు ఇంజెక్షన్ తీసుకుంది. అత్యవసర ఆపరేషన్ థియేటర్లో అపస్మారక స్థితిలో పడి ఉన్న ఆమెకు ఎంజీఎంలోనే చికిత్స అందించారు. పరిస్థితి విషమించడంతో అదే రోజు నిమ్స్కు తరలించారు. అప్పటికే ఆమె గుండె పనితీరు మందగించడంతో ఎంజీఎంలో సిపిఆర్ నిర్వహించారు. హైదరాబాద్కు తరలించిన తర్వాత రెండుసార్లు నిమ్స్ వైద్యులు కూడా సిపిఆర్ చేశారు. గురువారం కూడా అదే పరిస్థితి ఉండడంతో ఆమెకు మరో రెండుసార్లు సిపిఆర్ నిర్వహించారు. నిమ్స్కు తరలించేసరికి ఆమె శరీరంలోని వివిధ అవయవాలు విఫలమయ్యాయని నిమ్స్ వైద్యులు తెలిపారు. మూత్రపిండాల పనితీరు దెబ్బతినడంతో తొలి రోజు నుంచే డయాలసిస్ చేస్తూ వచ్చారు. శనివారం ఆమె ఆరోగ్యంలో కొంచెం మార్పులున్నాయని, కదలికలు కనిపిస్తున్నాయని అన్నారు. కానీ ఆదివారం ఉదయం నుంచి ఆమె ఆరోగ్యం మరింత విషమించినట్లు సమాచారం. దీంతో ఆమెకు ఆదివారం బ్రెయిన్ టెస్ట్ చేయగా పనితీరు మరింత మందగించినట్లు వైద్యులు గుర్తించినట్లు సమాచారం. అయితే ఈ విషయాన్ని అధికారికంగా వైద్యులు వెల్లడించలేదు. కాగా నిమ్స్లో చేరినప్పటి నుంచి ప్రీతి ఆరోగ్యం ఏమాత్రం మెరుగుపడలేదు. ప్రత్యేక బృందం ఆమె ప్రాణాలను కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆమె అవయవాలన్నీ దెబ్బతినడం వల్ల చికిత్సకు ఏ మాత్రం కూడా స్పందించలేకపోయాయి. ఆరోగ్యం అంతకంతకు క్షీణిస్తూ వచ్చింది. శనివారం నుంచి ఆమె శరీరం రంగు మారుతూ వచ్చింది. నిమ్స్లో రాత్రి ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థి సంఘాలు, గిరిజన ఇతర సంఘాల నేతలు, బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో నిమ్స్కు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థి సంఘాల నేతలు, పోలీసుల మధ్య తోపులాట జరిగింది. West zone D C P Boyle Davis Preethi తండ్రి నరేందర్, సీతారాం నాయక్లతో చర్చించారు. Kakatiya medical college principal H O D A C P Bonala Kishan నిర్లక్ష్యం వల్లే ప్రీతి చనిపోయిందని తండ్రి నరేందర్ ఆరోపించారు. వెంటనే వారిని సస్పెండ్ చేసినట్లు ప్రకటించాలని డిమాండ్ చేశారు. ప్రిన్సిపాల్, హెచ్ఓడీలు పదవిలో ఉంటే తమకు న్యాయం జరగదని అన్నారు. కేసును సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. తన కూతురు ఇంజెక్షన్ తీసుకోలేదని చెప్పారు. వరంగల్ ఆసుపత్రిలోనే ఏదో చేశారని అనుమానం వ్యక్తం చేశారు. మృతి చెందిన అమ్మాయిని తెచ్చి డ్రామా చేశారా అని ప్రశ్నించారు. సైఫ్ డిగ్రీ పట్టాను శాశ్వతంగా రద్దు చేయాలని, అతనితో పాటు మరో ఏడుగురిపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తీసుకువెళ్లనివ్వబోమని కుటుంబ సభ్యులు తేల్చి చెప్పారు.
దీంతో ఆర్ఐసీయూలో నుంచి బయటకు తీసుకువచ్చిన ప్రీతి మృతదేహాన్ని వైద్యులు లోపలికి తీసుకెళ్లారు. అర్ధరాత్రి దాటిన ఆందోళన కొనసాగింది. ప్రీతి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తెలిపారు. ప్రీతి మృతి పట్ల సీఎం కేసీఆర్ విచారం వ్యక్తం చేశారని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారని పేర్కొన్నారు. ఘటనపై విచారణ కొనసాగుతుందని, ఇప్పటికే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని, దోషులను కఠినంగా శిక్షిస్తామని ఎర్రబెల్లి తెలిపారు. ప్రీతి తుదిశ్వాస విడవడం తీవ్రంగా కలిచివేసిందని మంత్రి హరీష్ రావు అన్నారు. ఇక ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఆమె కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. ప్రీతి మరణంపై మంత్రులు నిరంజన్ రెడ్డి, గంగుల కమలాకర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, సత్యవతి రాథోడ్ సంతాపం వ్యక్తం చేశారు. ఆమె కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఎంపీ మాలోతు కవిత అన్నారు. ఆదివారం ఆమె నిమ్స్లో ప్రీతిని పరామర్శించారు. మరోవైపు ప్రీతి ర్యాగింగ్ కేసు విచారణను పోలీసులు ముమ్మరం చేశారు. ప్రీతిని వేధించిన సైఫ్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. సైఫ్ను పోలీసులు విచారించనున్నారు. సైఫ్ స్వస్థలం హనుమకొండ జిల్లా కాజీపేట. మెడికో ప్రీతి అంత్యక్రియలు స్వగ్రామంలో ముగిశాయి. అశ్రు నయనాల మధ్య ప్రీతికి కుటుంబ సభ్యులు, బంధువులు, పార్టీలు, ప్రజా సంఘాల నేతలు కన్నీటి వీడ్కోలు పలికారు. ప్రీతి మృతితో గిర్నీ తండా కన్నీటి సంద్రంగా మారింది. కాగా ప్రీతి అంత్యక్రియల్లో పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు. ఈ క్రమంలో ప్రీతి అంత్యక్రియల్లో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆపై గొడవ సద్దుమణిగింది. మందకృష్ణ మాదిగ, బీఆర్ఎస్, బీజేపీ నేతలు పాడెపట్టారు. ప్రీతి అంత్యక్రియల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
రాజు దగ్గర వచ్చినాను మొన్న ఫిల్మ్.
చూస్తారా, నేను వచ్చి కలవనా అంటే డాడీ వద్దు, పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటారు, నన్ను టార్గెట్ చేసేస్తారు, మళ్ళీ రెండు సంవత్సరాలు చేయాలా వాళ్ళ కింద, మళ్ళీ వాళ్ళ చేతిలో మార్కులు ఉంటాయి, వాళ్ళు ఏరు డాడీ వద్దు డాడీ, నీకు అసలు యూనిఫామ్ లో కూడా రాకనే ఉంది, అక్కడ వరకు రానిచ్చేది కాదు. లాస్ట్ టైం ఒకసారి ఇట్లా హరాస్ చేస్తే వాడు ముస్లిం అంట, వాడికి ఏం ఇబ్బంది అనిపించిందో నాకు అర్థం కాలేదు. ఒకవేళ రాకపోతే వాడు నేర్పాల, రాని స్టూడెంట్ ఫస్ట్ ఇయరే కదా, నేర్చుకొని అయితే రారు కదా, నేర్చుకోవడానికి వచ్చింది కదా, నేర్పాలా. అలాంటిది వాడు ఏం చేసిండో తెలియదు కానీ అమ్మ వాడికెళ్ళి భయపడుకుంటుంటే నేను చెప్పిన ఒకసారి చూద్దాం లేరా అంటారు, ఇంకొంత ఎవరితో చెప్పిస్తా అని చెప్తే ఇదంతా కూడా కాలేం. నేను వచ్చి కలవనా అంటే వద్దు డాడీ వద్దు డాడీ, ఇంకా ఇంకా నేను ఎక్కువ అయిపోతా డాడీ వద్దనేది. ఆ తర్వాత ఏమైంది, మొన్న నేను ట్వంటీ ఎయిత్ మొన్న లాస్ట్ నైన్త్ ఫిబ్రవరి మార్చి ఇంకో పాప పెళ్లి చేసినాము. అప్పుడు కూడా మూడు రోజులు ఫైవ్ డేస్ లీవ్ పెడితే మూడు రోజులు అనేది ఇచ్చిండు.
సొంత సిస్టర్ పెళ్లికి మూడు రోజులు ఇచ్చింది. మూడు రోజులు అయితేనే ఐదు రోజులు రాసి వచ్చింది. ఐదు రోజులు ఉంటుంది లే అనుకుంటే రా రిటర్న్ వచ్చిన తర్వాత ఆబ్సెంట్ వేసిండట. ఆబ్సెంట్ వేస్తే నేనే ఆబ్సెంట్ వేస్తే వేసుకుంటే ఏమవుతుంది, స్టైఫండ్ కట్ చేసుకుంటాడు, ఏం కాదులే ఆబ్సెంట్ ఏమైతుంది, లీవ్ it, నేను వచ్చి కలవాలంటే అంటే వద్దులే చూద్దాంలే అనేసింది. ఆ తర్వాత ఏమైంది, నేను ఇరవై తారీఖు రాగానే ఇరవై తారీఖు నేను డ్యూటీలో రిజ్యూమ్ అయినాను. ఇరవై తారీఖు రాగానే ఆ రోజు డాడీ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తాను మధ్యాహ్నం నుంచి అంటుండే. సాయంత్రం నేను తొమ్మిది గంటల వరకు నాకు వీలు పడక తొమ్మిది గంటల వరకు పని చేసుకొని కేసు ఉంటే ఎంక్వైరీ చేసుకొని పోయి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ఉన్న పాప ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తావురా అంతైతే వదిలేస్తామన్నా. వదిలేస్తే అంటే సీటు పోతే యాభై లక్షలు కట్టాలి డాడీ, నువ్వు ఆడికెళ్ళి కడతావు అన్నది. అయితే చూద్దాం నేనున్నా కదా నీకెందుకు అంటే అక్కడికి వెళ్ళే ఏసీబీ సార్ ఏసీబీ సార్ మన కిషన్ సార్కు అందరు శంకర్ సార్కు అందరికి ఫోన్ చేసి చెప్పిన జర చూడండి సార్, జర చూడండి ఏదైనా చేయండి అంటే రెండో రోజు పది గంటలకు ఆమె మెటర్నిటీ హనుమకొండలో డే డ్యూటీ ఉంటుంది, రెండు గంటల వరకు డ్యూటీ ఉంటుంది, తొమ్మిది ఎనిమిదిన్నరకు నేనే వదిలేసి వచ్చినా, నేనే పోయినా వెనకాల వదిలేసి వచ్చిన తర్వాత సరే రెండు గంటల వరకు ఉన్నది కదా అనుకుంటే మళ్ళీ మళ్ళీ పది గంటలకు పది గంటలకు నాకు హెచ్ఓడి కలవమన్నాడు. అంటే సరే హెచ్ఓడి చూస్తాడు లేదా అంటే హెచ్ఓడి హెచ్ఓడి దగ్గర పోయిన తర్వాత కాకపోతే ఆయన ముందు ఆయనకు పిలిచి అడిగిండట, ఎవరైతే సీనియర్ డాక్టర్ ఉన్నాడో అరెస్ట్ చేసిండో ఆయన పిలిచి పిలిచిన తర్వాత తర్వాత ఈమె ఈయన బయట ఈయన అడగకుండా ఏమైంది అని అడగకుండా ఫస్ట్ ఆయనతో మాట్లాడి వాడు ఏం చెప్పిండు, తర్వాత ఈమె అమ్మాయికి పిలిచి ఈమె ఈమె ఈమెకి ఏం చెప్పిండో అది తెలియదు. అయితే ఏం రా మరి నువ్వు హెచ్ఓడిని కలిసినావు కదా, సాటిస్ఫాక్షనా ఏమైనా చెప్తుందా ఏమన్నా అన్నా?